Hi friends, God of masters నటసింహం నందమూరి balakrishna present akhanda 2 thandavam చిత్రంలో నటిస్తున్నారు. ఈ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి బోయపాటి శ్రీను. వీరిద్దరు కాంబినేషన్లో ఇది నాలుగో చిత్రం. అఖండ మూవీకి సీక్వెల్గా ఈ మూవీ తెరకెక్కుతుంది. దసరా పండగ కానుకగా ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది. బాలయ్య బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసిన టీజర్ చూసిన తర్వాత ఇంకా హైప్ భారీ స్థాయిలో పెరిగిపోయింది అనమాట. బాలయ్య ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ అందరికీ కూడా ఈ టీజర్ బాగా నచ్చడంతో ఈ మూవీపై హైప్ చాలా చాలా పెరిగిపోయింది అనమాట. అయితే బాలయ్య నటించిన గత 3 సినిమాలను పరిశీలించిన తర్వాత, అంటే ఫస్ట్ డే కలెక్షన్ పరంగా చూస్తే akhanda 2 movie pan India స్థాయిలో రిలీజ్ కాబోతుంది కాబట్టి akhanda 2 thandavam movie first day 100 కోట్ల గ్రాస్ మార్కును అందుకోవటం ఖాయంగా కనిపిస్తుంది. బాలయ్య సినీ చరిత్రలో ఫస్ట్ డే 100 కోట్ల గ్రాస్ మార్క్ అంటే అదొక రికార్డ్ అనమాట. ఇంతవరకు balakrishna ఫస్ట్ డే balakrishna నటించిన సినిమాలలో ఫస్ట్ డే 100 కోట్ల గ్రాస్ మార్క్ను అందుకున్న చిత్రం ఇంతవరకు లేదు. akhanda 2 మాత్రం ఖచ్చితంగా అందుకుంటుందన్న హైప్ అయితే పెరిగిపోయింది టీజర్ రిలీజ్ చేసిన తర్వాత. అంతేకాకుండా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది కాబట్టి ఖచ్చితంగా 100 కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకుంటుంది ఫస్ట్ డే కలెక్షన్ పరంగా చూస్తే. గత 3 సినిమాలను మనం పరిశీలిస్తే balakrishna నటించిన 3 సినిమాల్లో ఏ సినిమా ఎంతవరకు కలెక్షన్ రాబట్టిందన్న విషయానికి వస్తే వీరసింహారెడ్డి మూవీ వచ్చేసి 54 కోట్ల గ్రాస్ మార్క్ను వసూలు చేసింది ఫస్ట్ డే. భగవంత్ కేసరి మూవీ వచ్చేసి 32.33 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది ఫస్ట్ డే. ఈ సంక్రాంతి పండగ కానుకగా రిలీజ్ అయిన డాకు మహారాజు చిత్రం వచ్చేసి 56 కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకుంది ఫస్ట్ డే. బాలయ్య సినీ కెరీర్లోనే first day highest gross collection రాబట్టిన చిత్రం డాకు మహారాజ్ చిత్రం 56 కోట్లు. akhanda 2 thandavam మాత్రం ఖచ్చితంగా 100 కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకోవటం ఖాయం ఫస్ట్ డే. ఈ చిత్రం 12 స్థాయిలో రిలీజ్ కాబోతుంది. అందులో balakrishna బోయపాటి చిత్రం, అందులో అఖండకి సీక్వెల్గా వస్తున్న చిత్రం కాబట్టి మంచి హైప్ ఉంది, మంచి కలెక్షన్ రాబట్టడం ఖాయం, మంచి రికార్డులను క్రియేట్ చేయటం ఖాయం అన్నమాట. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయ ప్రకారం akhanda 2 thandavam first day ఏ రేంజ్లో కలెక్షన్స్ రాబట్టవచ్చు, 100 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబడుతుందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.